నిజాన్ని నిర్భయంగా ప్రచురించే న్యూస్ ఇరవై నాలుగు తెలుగు channel calendar print and electronic media విలేకరుల సమక్షంలో ఆదివారం రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆవిష్కరించారు. అనంతరాయన మాట్లాడుతూ ముందుగా యాజమాన్యానికి, పత్రికా విలేకరులకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. న్యూస్ ఇరవై నాలుగు తెలుగు ఛానల్ విలేకర్ నరసింహరాజుని ప్రత్యేకగా అభినందనలు. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే న్యూస్ ఇరవై నాలుగు తెలుగు ఛానల్ నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలియపరుస్తూ వారి సమస్యలను తీర్చే వారధిగా ఉంటుందని ఆయన అన్నారు. నిరంతరాయం సమస్యలపై పోరాడుతూ ఉన్నది అనే ఆయన అన్నారు. పత్రికా విలేకరులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. విలేకర్ నరసింహరాజు మాట్లాడుతూ నా వంతు కర్తవ్యాన్ని ఎల్లప్పుడూ నిర్వహిస్తానని, ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నా అక్కడికి వెళ్లి సమస్యలు అధికారులు దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించే మార్గాన్ని చూస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో print and electronic media president Illa Nagaraju, గౌరవ అధ్యక్షులు ముచ్చమిల్లి దుర్గారావు, గణేష్, జాన్ బాబు, గంగరాజు ప్రసాద్, లోవరాజు భవానీ శ్రీనివాస్ సహచర పత్రిక విలేకరులు పాల్గొన్నారు.